నంద్యాల జిల్లా ఆళ్లగడ్డపట్నంలోని రామదాసు వీధి, శోభమ్మ వీధి, బోయ వీధి, గీతా వీధి, బోరుగుల బట్టి వీధి, వడ్డగేరి వీధుల్లో ఆదివారం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ మంత్రి భూమా అఖిలప్రియ విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా టీడీపీ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల గురించి ఆమె ప్రజలకు వివరించారు. అనంతరం తేజ న్యూస్ ప్రతినిధితో మాట్లాడుతూ ఆళ్లగడ్డ ప్రాంతంలో ప్రస్తుతం ప్రజలంతా తాగునీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. తాము మున్సిపల్ కమిషనర్కు త్రాగునీటి సమస్య గురించి ఎన్ని పర్యాలు ప్రెస్ మీట్లో చెప్పినా ఏమాత్రం పట్టించుకోవటం లేదని విమర్శించారు. టీడీపీ ప్రభుత్వం హయాంలో ఆళ్లగడ్డకు అమృత పథకం కింద నీటి ఎద్దడి నివారణకు గాను ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల రూపాయలు మంజూరు చేయించగా అవి అతి గతి లేకుండా పోయాయని ధ్వజమెత్తారు. తిరిగి తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ముందుగా ఆళ్లగడ్డ ప్రాంతంలో శాశ్వత నీటి ఎద్దడి నివారణ చర్యలు తీసుకుంటామని మాజీ మంత్రి అఖిలప్రియ హామీ ఇచ్చారు.
ఈరోజు ఆళ్లగడ్డలో ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఎదుర్కొనే సమస్య తాగునీటి సమస్య. ఈ తాగునీటి సమస్య ఏ విధంగా తీరుస్తారు, ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారని చెప్పి గత పది పదిహేను రోజుల నుంచి ఎన్ని మన మున్సిపల్ కమిషన్ని ఎన్నిసార్లు అడిగినా ఎన్నిసార్లు చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు. అంటే ఈరోజు ప్రజలు పడే ఇబ్బందులు సమస్యలు కూడా పట్టించుకోకుండా కేవలము ఓట్ల రూపంలో వీళ్ళని ఎట్లా మభ్య పెట్టాలన్న ఆలోచన ఉంది తప్ప ప్రజలకి మేలు చేసే ఆలోచన లేదు. ఈరోజు ఎమ్మెల్యేగా మీరే గెలిచినారు, ఎమ్మెల్సీగా గతంలో మీరే ఉండినారు, మీ ప్రతి ఒక్కరు కూడా మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి అంతా మీ వాళ్ళే ఉన్నారు. ఆళ్లగడ్డకి పర్మనెంట్ గా తాగునీటి సమస్య ఎందుకు తీర్చలేకపోతున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మేము ఉన్నప్పుడు దాదాపుగా నూట ఎనభై కోట్లు నూట ఎనభై కోట్లు ఖర్చు పెట్టి ఆ, అమృత్ స్కీమ్ కింద పర్మనెంట్ గా ఆళ్లగడ్డకి వాటర్ ప్రాబ్లం అనేది రాకుండా ఉండడానికి మేము డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది, వర్క్ మొదలు పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్యాంకులు ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ ట్యాంకులు ఆపేసినారు. ఎందుకు అంటే కాంట్రాక్టర్లని కమిషన్ల కోసం వాళ్ళ మీద ఒత్తిడి పెట్టడం వల్ల వాళ్ళందరూ కూడా పని మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. దీనివల్ల ఎవరికి నష్టం? ప్రజలకి నష్టం. ఈ ప్రాజెక్ట్ పూర్తి అయ్యింటే, ఈ కంప్లీట్ గా ఈ ట్యాంకులన్నీ కట్టేసింటే, పూర్తి అయ్యింటే ఆళ్లగడ్డకి, ఆళ్లగడ్డ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి పర్మనెంట్ గా తాగునీటి సమస్య అనేది లేకుండా చేయడానికి అవకాశం ఉండేది. కానీ ఈ ప్రభుత్వం, ఈ నాయకులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ రోజు పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తాగునీటి సమస్య వల్ల ఇబ్బందులు పడుతున్నారు. ఈ కమిషనర్కి ఎన్నిసార్లు చెప్పినా మనిషా ఏంటా అనేది అర్థం కావట్లేదు. ఉద్యోగం దేనికి చేస్తున్నాడో అర్థం కావట్లేదు. ప్రజల కోసం చేస్తున్నాడా లేకపోతే ఒక కార్యకర్తగా, అంటే వైసీపీ నాయకులకి కార్యకర్తగా ఒక కండవ వేసుకోవడం తప్ప మిగతా అన్ని పనులు చేస్తున్నాడు వైసీపీకి. కానీ ప్రజా సమస్యలు తీర్చమంటే మాత్రం కుర్చీలోంచి లేలేకపోతున్నారు. మీరు ఈరోజు ఫెయిలియర్, మీ గవర్నమెంట్, మీ పరిపాలన, మీ ఎమ్మెల్యే ప్రతి ఒక్కరు ఫెయిల్ అయినారు ప్రజలకి మేలు చేసే విషయంలో. మేము వచ్చిన తర్వాత ఆగిపోయిన ప్రాజెక్టు మళ్ళీ పూర్తి చేస్తాము పర్మనెంట్ గా. నేను మాటిస్తున్నాను, ఆళ్లగడ్డ ప్రజలకి నేను మాటిస్తున్నాను, పర్మనెంట్ గా ఆళ్లగడ్డకి తాగునీటి సమస్య అనేది మళ్ళీ లేకుండా చేస్తానని నేను ఈ రోజు ఆళ్లగడ్డ ప్రజలందరికీ మాట ఇస్తూనే, ఈ రోజు కరువు వచ్చిందంటే, తాగునీటి సమస్య ఉంది అంటే ఈరోజు వైసీపీ నాయకులు పండగ చేసుకుంటున్నారు. ట్యాంకర్లు పెట్టచ్చు, కమిషన్లు కొట్టించవచ్చు, బిల్లులు పెట్టుకోవచ్చు, డబ్బులు లాగచ్చు అని. కానీ ఈరోజు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మొదటి నుంచి పోరాడేది మేమే. సో డెఫినెట్ గా వచ్చే రోజుల్లో పర్మనెంట్ గా ఆళ్లగడ్డకి తాగునీటి సమస్య లేకుండా చేస్తామని చెప్పి కూడా ప్రజలకు మాట ఇస్తున్నాం.